మన నెల్లూరులో మీరు చాలా సమోసాలు తినుంటారు. మన నెల్లూరులో guntur samosa తిన్నారా? మన nellore ఎస్ఆర్కే స్కూల్ పక్కనే ఉన్న guntur samosa దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకు గుంటూరు స్టైల్ సమోసా అయితే దొరికేస్తుంది. కాలిపోతుంది కాలిపోతుంది. ఆనియన్ సమోసా చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. బాగా మసాలా ఆనియన్స్ బాగా తెలుస్తున్నాయి మీకు ఫ్రెష్గా. అలాగే తక్కువ బడ్జెట్లో, అంటే ఒక సమోసా వచ్చి పది రూపాయలు అనమాట. ఆ పది రూపాయలకి ఈ టేస్ట్ అయితే వర్తబుల్ అని చెప్పొచ్చు. ఒకవేళ మీరు మంచి సమోసా తినాలి, అది కూడా గుంటూరు టేస్ట్లో కావాలంటే మన గుంటూరు వాళ్ళ సమోసాకి అయితే వచ్చేసేయాలి. ఒకసారి వచ్చి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.